Hi friends, welcome to my channel. ఈరోజు నేను కొన్ని డిజైనర్ బ్లౌజ్ అయితే చూపిస్తానండి. ఇక్కడైతే నేను స్టిచ్ చేసిన కొన్ని బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇదైతే ఫస్ట్ బ్లౌజ్ అండి. ఇదైతే పింక్ కలర్ బ్లౌజ్. శారీ వచ్చి వైట్ కలర్లో ఉంది. దానివల్ల నేను ఈ విధంగా వైట్ కలర్లో ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో డిజైన్ అయితే చేశాను. అటు సైడ్ ఇటు సైడ్ అని ఈ డిజైన్ లేస్ అనేది పెట్టానండి, స్టిచ్ చేశాను. ఈ విధంగా ఉంటుంది మొత్తం డిజైన్ అనేది. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే ఇచ్చానండి. ఫ్రంట్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. తర్వాత ఈ విధంగా టాజిల్స్ అయితే ఇచ్చాను. ఈ డిజైన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో షూట్ చేసి అయితే నేను ఒక 1 మంత్ అయితే అవుతుందండి, కానీ దాన్ని అప్లోడ్ చేయడానికి అయితే నాకు టైం కుదరలేదు. వాయిస్ పవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి టైం కుదరక నేను వీడియో అయితే పెట్టట్లేదు. తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ ఉంది. ఇదైతే కాటన్ శారీ, కాటన్లో పట్టు శారీ బ్లౌజ్ అండి ఇది. ఈ విధంగా చూడండి, దీనికైతే ఈ విధంగా పాట్ షేప్ ఇచ్చి ఈ విధంగా అయితే డిజైన్ చేశాను శారీ క్లాత్తో. ఇక్కడ పోల్కి బటన్ ఇచ్చి దాని చుట్టూ కూడా మనకు ఈ విధంగా పైపింగ్ వచ్చే విధంగా నేనైతే డిజైన్ అయితే చేశానండి. ఈ డిజైన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడు, ఈ విధంగా అయితే ఉంటుంది డిజైన్ అనేది. వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీనికి ఈ విధంగా టెజల్స్ అయితే ఇచ్చాను. తర్వాత ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టానండి. దీనికి కూడా ఎల్బో హ్యాండ్ పెట్టి కింద అయితే చిన్న లేస్ అయితే ఇచ్చాను. ఫ్రంట్ కూడా నార్మల్గా లేస్ అయితే పెట్టేస్తానండి. ఈ విధంగా ఉంటుంది డిజైన్ అనేది. చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటి కాస్ట్ అనేది నేను ఒక బ్లౌజ్ కట్టే 350 350 తీసుకున్నానండి. తర్వాత అలాగే ఇంకొక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ కలర్లో నేను ఈ విధంగా డిజైన్ అయితే చేశాను. ఈ విధంగా ఇదైతే శారీ అండి. ఇక్కడ చూడండి, నాట్ అనేది నేను కొంచెం డిఫరెంట్గా ఇచ్చానండి. ఈ విధంగా రౌండ్తో వస్తుంది కదా, రౌండ్ ఫుల్గా, దాన్ని నేను ఈ విధంగా నాట్ అనేది పెట్టేశాను. ఈ విధంగా అంటే ఉంటుంది డిజైన్ అనేది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ డిజైన్ అనేది. దీనికి కింది వైపు కూడా నేను ఒక లేస్ ఇచ్చాను. తర్వాత ఎల్బో హ్యాండ్కి కింద ఈ విధంగా లేస్ అయితే ఇచ్చేసాను, గోల్డ్ కలర్ లేస్ అనేది. ఫ్రంట్ కూడా సేమ్ లేస్ అనేది పెట్టేశానండి. ఒక ఇదైతే పెట్టేశాను. ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ కింద హైప్ అని ఉంది కదా, దాన్ని ఒకసారి ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల వీడియో అనేది ఇంకా కొంతమందికి రికమెండెడ్ అవుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, all of you, bye.